Hello everyone, welcome to Roopas World. ఒక పెద్ద ఆకాశం మధ్యలో ముద్దుగా నవ్వే చిన్న పసిపాపలా ఉండే సూర్యుడు మన సన్నీ. అతను ప్రతిరోజు ఉదయాన్నే పైకి వచ్చి ప్రకాశించాలి. మధ్యాహ్నం వరకు వేడి పంచాలి. సాయంత్రం మెల్లగా మాయమవ్వాలి. కాని ఒకరోజు, ఎంత బోర్గా ఉంది ఈ ఆకాశం, నా కొద్దిగా ఆటలు అల్లరిలు కావాలి అనుకున్నాడు సన్నీ. అలా ఒక మాయల స్లైడ్ తీసుకుని భూమిపైకి జారిపడ్డాడు. సన్నీ మొదటగా నీలి నీలి అలల మధ్యకి వెళ్లి సరదాగా తేలాడు. చుట్టూ డాల్ఫిన్లు, రంగురంగుల చేపలు డాన్స్ చేస్తుండగా, ఓహో, నేను ఎప్పుడూ ఇలానే ఉండాలనిపిస్తోంది అన్నాడు. తర్వాత మిఠాయి మాదిరిగా ఉన్న గులాబీ మేఘం మీద నిద్రపోయాడు. కళ్ళు మూసుకుని చిరునవ్వుతో, ఇది మేఘం కాదు, పింక్ కేక్లా ఉంది అన్నాడు. ఒక సాయంత్రం సన్నీకి చందమామ ఎదురయ్యాడు. ఇద్దరూ చేతులు కలిపి ఇలా అన్నారు, నువ్వు వెళ్తే నేనొస్తా, కానీ మనం ఫ్రెండ్స్. సన్నీ ఒక రంగురంగుల పువ్వుల పొలంలోకి వెళ్ళి బుట్టలో దాక్కుంటూ ఆడాడు. సీతాకోకచిలుక, తేనెటీగలు తన చుట్టూ గిరగిరా తిప్పుతూ నవ్వించాయి. ఒక అడవి సరస్సులోకి దూకి పోటీ పెట్టుకుని ఈతకు పడిపోయాడు. ఎంత సరదాగా ఉంది నీళ్లలో అని చెప్పి ఒక్క బుడతడి కప్పతో కూడా ఫ్రెండ్ అయ్యాడు. తర్వాత ఓ భారీ రెయిన్బో చూశాడు. అవును, అది స్లైడ్ అయ్యి కింద స్టార్లు, బబుళ్లలోకి దూకాడు. ఇదేనా అసలు మజా అన్నాడు నవ్వుతూ. ఒకసారి ఐస్ క్రీం కొండలు, చాక్లెట్ చెట్లు కనిపించాయి. ఓహో, ఇది ఏ స్వర్గం అంటూ జెయింట్ కోన్ని లీక్ చేశాడు. తర్వాత కలర్స్తో నిండిన హాట్ ఎయిర్ బెలూన్లో ఎక్కి ఆకాశంలో తిరిగాడు. బొమ్మల పక్షులతో చేతులు ఊపుతూ హాయ్ భూమి అన్నాడు. అతను చివరికి ఒక మాయల బబుల్లో పడిపోయాడు. బబుల్ ఎగిరిపోయింది. కొండలు, సరస్సుల మీదగా. ఇది కలల ప్రదేశం. తీరంగా చివరిగా ఓ బీచ్కి వచ్చి ఉకులేలే వాయిస్తున్న క్రాబ్తో కలిసి డాన్స్ చేశాడు. ఇదే నిజమైన హాలీడే అని గొప్పగా డాన్స్ చేశాడు. కానీ ఒక సమస్య. అమ్మ గుర్తొచ్చింది. అమ్మ వండిన అన్నం మిస్ అయ్యా. అంతే, తిరిగి మళ్ళీ ఆకాశానికి ఎగిరిపోయాడు. నేనొకరోజు మళ్ళీ వస్తా అని చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోతాడు.